ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత telangana రాష్ట్ర ప్రభుత్వం హడావుడిగా ఎస్సీ వర్గీకరణ చేసి మాలలకు అన్యాయం చేసిందని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు జె చెన్నయ్య అన్నారు. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత telangana రాష్ట్ర ప్రభుత్వం హడావుడిగా ఎస్సీ వర్గీకరణ చేసి మాలలకు అన్యాయం చేసిందని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు జె చెన్నయ్య అన్నారు. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు జె చెన్నయ్య మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం మాలలకు ఐదు శాతం రిజర్వేషన్లు ఇవ్వడమే కాకుండా రోస్టర్ పద్ధతిలో తీవ్రంగా అన్యాయం చేయడం వలన మాలలు నేడు విద్య అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కోల్పోతున్నారని, రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా నవంబర్ రెండవ తారీఖున హైదరాబాద్లో జరిగే మాలల రణభేరి మహా మహాసభను విజయవంతం చేయాలని ప్రతి గ్రామం నుండి, ప్రతి కుటుంబం నుండి మాలలు పెద్ద సంఖ్యలో పాల్గొని మహాసభను విజయవంతం చేయాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బూర్గుల కోటేశ్వరరావు, లక్కమల్ల మధుబాబు, మాల మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి సుమలత, తప్పిడి సావిత్రి, భువనగిరి జిల్లా అధ్యక్షురాలు లలిత తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా అంగరేఖ సంజయ్, జిల్లా అధ్యక్షులుగా బొల్లెద్దు వినయ్కు నియామక పత్రాలు అందజేశారు.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. జై భీమ్.
జై మాల, జై మాల. సవరించాలి రోస్టర్ విధానాన్ని వెంటనే. మాలలకు అన్యాయం చేసే రోస్టర్ విధానాన్ని వెంటనే. మాలలకు జయప్రదం చేద్దాం నవంబర్ రెండున మాలల రణభేరి మహాసభను. జయప్రదం చేద్దాం రణభేరి మహాసభను. సవరించాలి రోస్టర్ విధానాన్ని వెంటనే. సవరించాలి రోస్టర్ విధానాన్ని వెంటనే. జై భీమ్, జై భీమ్. విధానం ఏర్పాటు చేసే క్రమంలో కుట్రపూరితంగా మాలలకు పూర్తి స్థాయిలో అన్యాయం చేసే విధంగా ఈ రోస్టర్ విధానాన్ని ఏర్పాటు చేసింది అనేది మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. ఎందుకంటే మూడు గ్రూపులుగా ఎస్సీలను పదిహేను శాతం ఉన్న రిజర్వేషన్ విభజించినప్పుడు గ్రూప్ వన్కు ఒక శాతం ఇచ్చి, తొమ్మిది శాతాన్ని గ్రూప్ టూకి ఇచ్చి, ఐదు శాతాన్ని గ్రూప్ త్రీకి ఇచ్చినప్పుడు ఎవరి వాటా వాళ్ళకు ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉంది రోస్టర్ విధానంలో. కానీ గ్రూప్ వన్కి ఇవాళ వెయ్యి పోస్టులు ఆర్టీసీలో ప్రకటిస్తే ఇప్పటికిప్పుడు గ్రూప్ వన్ వన్ పర్సెంట్ ఉన్న వాళ్ళకు ముప్పై ఒక్క ఉద్యోగాలు వస్తే ఐదు శాతం ఉన్న గ్రూప్ త్రీకి ఇరవై ఎనిమిది ఉద్యోగాలు వచ్చినాయి. అంటే కేవలం రోస్టర్ విధానం ఎంత తప్ప ఈ ఒక్కటి చూస్తేనే అర్థమైంది ఈ ప్రభుత్వ పెద్దలకి. అయినా కానీ నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. ఇప్పటివరకు ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినాం, విన్నపాలు చేసినా కానీ వినట్లేరు. కాబట్టి దీన్ని తిప్పికొట్టడానికి ఈ ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోయడానికి అవసరమైతే ప్రభుత్వం మెడలు వంచి రోస్టర్ విధానాన్ని సవరించేందుకు లక్షలాదిగా హైదరాబాద్కు నవంబర్ రెండో తారీఖున మాలలను తరలించి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
వర్గీకరణ చేసిండ్రు. వర్గీకరణ చేస్తే మాదిగలకు తొమ్మిది శాతం, మాలలకు ఐదు శాతం. అదే మార్గంగా చేసినాక దాంట్లో రోసర్ పాయింట్ పెట్టి రోసర్ పాయింట్ను సవరించు అని చెప్పిన నేను బేకాని నేను రేవంత్ రెడ్డితో కూడా కలిసిన, ఈయన అన్యాయం జరుగుతుంది మాలలకు. మొన్న ఆర్టీసీ డ్రైవర్ పోస్టులు పడితే దాంట్లో ఏమైంది, మాలలకు ఇరవై ఎనిమిది, అదేవిధంగా ఉపకులాలకు ముప్పై, మాదిగలకు వంద. ఇంత వచ్చినాక మాలలు ఎంత రోడ్ల మీద తిరుగుతున్నారు చదువుకొని. మేము ఎంత అన్యాయం చేసినాం ఈ గవర్నమెంట్ను. మాలలు మొత్తం ఓట్లు congress పార్టీకి ఓట్లు వేసి గెలిపించిన ఘనత మాలలదని కూడా మీకు మనం చేస్తున్నాను. అటువంటి మాలలకు మీరు ఇంత అన్యాయం చేసినందుకు మేము పెద్ద ఎత్తున అన్ని జిల్లాలు తిరిగి మాలలను చైతన్యం చేసి మేము సెలో హైదరాబాదు సెలో హైదరాబాదు పెట్టి మాలల రణబేరి, మాలల రణబేరికి కదిలి రావాలి. మాలలు మాలలు కదిలి వచ్చి ఆ బహిరంగ సభకు మన ఇదే కన్నా ముఖ్య అతిథిగా రావాలని కోరుతున్నాం. ఎందుకంటే మాల ఎమ్మెల్యేలు ఎవరైనా కానీ అందరిని ఆహ్వానిస్తున్నాం. అందరూ వచ్చి మాలలకు జరిగిన అన్యాయాన్ని ఇట్లా మాట్లాడకపోతే మాలల ఇల్లు కూడా ముట్టడి చేస్తామని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఏంటి గురించి మాలల గురించి రాకుండా అదే అగ్రకులాలు, అదే వాళ్ళు ఎంత అన్యాయం జరిగింది, మేము మాకు వర్గీకరణ చేయమని, మాకు జనాభా లెక్కలు తీయమని వాళ్ళు మొత్తుకుంటున్నారు, వాళ్ళను గౌరవిస్తున్నారని మాలలను ఏ పార్టీ కానీ అన్యాయం చేస్తుంది. అరే మాలలకు ఏ పార్టీ దూరం పెడుతుంది మమ్మల్ని, అన్ని మమ్మల్ని దగ్గరకు ఉండనిస్తలేరు ఆ పార్టీలకు. ఆ పార్టీల కల్లా గుణపాఠం చెప్తాం మేము. ముఖ్యంగా congress మా వాళ్ళు ఎక్కడ తిరిగేది మా తాత ముత్తాత కానుంటే అని congress ఓటేసినందుకు మాకు మాకు చాలా అన్యాయం చేసింది congress పార్టీ. మేము గిట్ట తలుచుకున్నామంటే ఏ పార్టీ కానీ ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ గెలిచింది. అందుగురించనే మేము రణబేరీల దాంట్లో బహిరంగ సభల మేము తీవ్రంగా ఖండించి మేము ఆ నుండి సవాలు ఇస్తాము. అందుగురించనే ఆ రోసర్ పాయింట్ సవరించిన దగ్గర మేము పోరాటం చేస్తామని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.